Welcome back to Manapallemanapantalu channel. Manapallemanapantalu ఛానల్కి స్వాగతం. ఈరోజు 10వ తారీఖు 12వ నెల 2025 సంవత్సరం బుధవారము. మదనపల్లి కూరగాయల మార్కెట్లో ధరలు అయితే తెలుసుకున్నాం. మీరైతే లైక్ అయితే కొట్టండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి. లైక్ కొట్టారంటే ఇంకా ఈ వీడియో 10 మంది రైతులకు కానీ సబ్స్క్రైబర్స్ కానీ షేర్ అవుతుంది. దానివల్ల అయితే వాళ్ళకి మదనపల్లి ధరలు అయితే తెలుస్తాయి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మొక్కజొన్న స్వీట్ అయితే 10 రూపాయలు, నార్మల్ అయితే 10 రూపాయలు. చిన్నెరగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు. గింజిగడ్డలు, సారీ, ఉల్లగడ్డలు కిలో 25 రూపాయల నుండి 30 రూపాయలు. అరటికాయలు గెల 450 రూపాయల నుండి 500 రూపాయలు. గింజిగడ్డలు కిలో 20 నుండి 25 రూపాయలు. మిరపకాయలు 40 నుండి 50 రూపాయలు కిలో. ఇంకా వంకాయలు లలిత వంకాయ కిలో 10 నుండి 12 రూపాయలు, క్రేట్ అయితే 200. అంకూర్ కిలో 20 రూపాయలు, క్రేట్ అయితే 400 రూపాయలు. సిద్ధార్థ కిలో 30 రూపాయలు, క్రేట్ అయితే 600 రూపాయలు. బీన్స్లో వైట్ బీన్స్ 40 నుండి 45 రూపాయలు కిలో. గ్రీన్ బీన్స్ కిలో 60 రూపాయలు. ఇదైతే మార్కెట్ అయితే రేంజ్లో ఉంది. బెండకాయలు 40 నుండి 45 రూపాయలు కిలో. పచ్చకాకర కిలో 25 నుండి 27 రూపాయలు. చిటికాకర 30 రూపాయలు. తెల్ల కాకర 30 రూపాయలు. అలసంద కిలో 40 నుండి 42 రూపాయలు. మటికాయలు 40 నుండి 45 రూపాయలు కిలో. బీరకాయలు కిలో 30 రూపాయలు. అనపకాయలు 40 నుండి 45 రూపాయలు. మునక్కాయలు కిలో 200. బజ్జీ మిరప 15 నుండి 20 రూపాయలు కిలో. ముల్లంగి 20 రూపాయలు. చిక్కుడు 40 నుండి 45 రూపాయలు. క్యారెట్ 45 రూపాయలు. కాలీఫ్లవర్ 15 నుండి 20 రూపాయలు. క్యాబేజీ 15 నుండి 20 రూపాయలు. బీట్రూట్ కిలో 25 రూపాయలు. కీరకాయలు 10 రూపాయలు కిలో, బస్తా అయితే 300 రూపాయలు. బూడిద గుమ్మడి 30 నుండి 35 రూపాయలు. స్వీట్ గుమ్మడి 20 రూపాయలు. క్యాప్సికమ్ 50 నుండి 55 రూపాయలు. దొండ 40 రూపాయలు. సొరకాయలు కిలో 20 రూపాయలు. సీమ వంకాయ 15 నుండి 20 రూపాయలు.